అంటే ఇదే విషయంపై ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు చెప్పండి అండి. నాగబోతు శ్రీనివాస్ గారు ఇంత ఆవేదనకు గురై ఒక నిజమైన వ్యక్తి ఎవరైతే ఈ మన తెలంగాణ రాష్ట్రానికే ఒక ప్రౌడ్ మూమెంట్గా భావించే వ్యక్తి ఈరోజు ఇంత బాధపడుతూ ఇంత ఆవేదనకు గురవుతూ ఇప్పుడు ఈ విషయాలను చెప్పారు. ఈ విషయాలు మీకు తెలివాయండి? ఒక్కసారిగా యాభై లక్షల రూపాయలు నష్టం ఎలా పోయారు అంటే ఇప్పుడు కేవలం మనం చూస్తున్నది కేవలం ముగ్గురు నాలుగురు ఫేసులు కావు, వీళ్ళ వెనకాల ఎంతోమంది ఇంకున్నారు. అంటే వీళ్ళకు ఇంకా చూస్తే మాత్రం వీళ్ళ వెనకాల ఇంకో ఎంతమంది ఉన్నారో వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. ఇంకో విషయం ఫోర్ సైజ్ టీవీ మనం ఒక చెప్పదాం తలుచుకున్నది, ఈ విషయంలో వాళ్ళను భయభ్రాంతాలకు కూడా గురి చేసినట్టు తెలిసింది. వారి మీద దాడులు కూడా జరపడానికి ప్రయత్నం చేశారు, వారి మీద కేసెస్ కూడా పెట్టారు. ఈ విషయంలో నాగ మన శ్రీనివాస్ గారు, నాగబోతు శ్రీనివాస్ గారు మీరు చెప్పండి.
సో ఈ నాగేంద్ర బాబు గారు నాకు తర్వాత తెలిసారండి, తర్వాత పరిచయం అయ్యారు. ఆయన ఎంత ఆవేదన పడుతున్నారో అంత ఆశయంని పోగొట్టుకున్నానని అంతకంటే ఎక్కువ ఆవేదన పడుతున్నాను. ఈరోజు నేను నా యాభై లక్షల రూపాయలు పోయినాయి అని నేను పడే ఆవేదన కంటే కూడా నేను వచ్చి ఇండియాకి, నా మదర్లాండ్కి నేనేదో చేయాలి అనుకున్నటువంటి నా ఒక్కటి ఆశయాన్ని కంప్లీట్గా చంపేశారు. నేను వాళ్ళని నమ్మి ఇక్కడ నేనైనా నాగేంద్ర బాబు అయినా ఇద్దరు అయినా సరే ఒక నమ్మకంతో అతనితో చేతులు కలపడం జరిగింది. అట్లాంటి నమ్మకాన్ని ఆయన నమ్మించి గొంతు కోసేశాడు. ఆయన బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా, ఆయన ఇప్పటివరకు ఆయన చేస్తున్న ప్రతి పని చూసుకున్నా సరే మనుషుల్ని నమ్మించటం, వాళ్ళ దగ్గర నుంచి ఆదాయం తీసుకోవటం, వాళ్ళని ఏదో ఒక విధంగా బాధ పెట్టడం, ఇదే ఆయన చేసేటువంటి ప్రవర్తన. ఈ యాప్లో ఈ అలమంద శ్రీనివాస్ ఒక్కడే కాదండి, ఇంకా నలుగురు ఉన్నారు. అలమంద శ్రీనివాసు, తర్వాత పవను, అలమంద పవను, అట్లనే సూర్ల బిందుశ్రీ, అండ్ లాస్ట్ వచ్చేసి సింగం శెట్టి రఘురామ్. వీళ్ళు నలుగురు కీ ప్లేయర్స్గా ఉన్నారండి ఈ బిజినెస్లో.
రఘురామ్
వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయిపోయి నన్ను నమ్మించి యాభై లక్షలు ఖర్చు పెట్టి నేను ఇన్వెస్ట్ చేసిన తర్వాత ప్రతి ఫస్ట్ డే నుంచి కూడా ఇది నాది పొట్లం, ఇది మన పొట్లం అనుకుంటూనే నేను డెవలప్ చేయాలని నా కంఫర్ట్ జోన్స్ను వదిలిపెట్టి, నా ఫ్యామిలీని వదిలిపెట్టి స్వీడన్లో నేను వచ్చి నేను ఈ బిజినెస్ సెట్ చేయాలి, తర్వాత మా ఫ్యామిలీ వస్తారు అనుకున్నటువంటి ఆశయంతో ఇది నాది అనుకొని నేను డెవలప్ చేస్తున్న టైంలో వాళ్ళు చూపించేటువంటి ప్రతి లెక్కలు అన్ని ఫేక్ లెక్కలు, అన్ని రాంగ్ క్యాలిక్యులేషన్స్, ఫేక్ లెక్కలు, చెప్పింది ఒక మాట చేసింది ఒకట, ప్రతి దాంట్లోనూ వాళ్ళు చూపించేది మోసం. వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక విధంగా వీళ్ళకి రాంగ్ లెక్కలు చూపించేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకోవాలి, ఇది వాళ్ళ ఎయిమ్, ఫస్ట్ ఎయిమ్. అట్లానే ఈ బిజినెస్ మొత్తం కూడా అండి ఒక చీటింగ్ అండి, ఒక స్కామ్ ఇది. ఈ స్కామ్ ఎలానో మీ అందరికీ పబ్లిక్కి ఒకసారి చెప్పాలనుకుంటున్నాను.
ఏ ఫ్రాంచైజీ, ఇది ఫ్రాంచైజీ మోడల్ అంటున్నారండి. ఇది ఫ్రాంచైజీ మోడల్ కానే కాదు అసలు. ఫ్రాంచైజీ మోడల్ అంటే కొంత అమౌంట్ తీసుకుంటారు ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ నుంచి. ఎవరైతే ఫ్రాంచైజీ ఓనర్గా ఉంటారో వాళ్ళే ఆ ఫ్రాంచైజీని డెవలప్ చేసుకోవడానికి వాళ్ళ ప్రాఫిట్లు అవన్నీ వాళ్ళే తీసుకుంటారు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఫ్రాంచైజీ మోడల్ అని ఓపెన్ చేస్తారు, కానీ అక్కడ ఫ్రాంచైజీలో జరిగే బిజినెస్ అమౌంట్ మొత్తాన్ని at the end of the day వాళ్ళ అకౌంట్కి పోవాలని చెప్తారు. అలానే జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ శాలరీస్ కూడా ఫ్రాంచైజీ వాళ్ళే ఇస్తారు, ఫ్రాంచైజీ ఓనరే ఎంప్లాయీ శాలరీ ఇస్తారు.
Yes
కానీ ఫ్రాంచైజీ ఓనరు ఆ శాలరీ అమౌంట్ మొత్తాన్ని పొట్లం వాళ్ళకి ఇవ్వాలి, పొట్లం వాళ్ళు ఎంప్లాయీస్కి ఇస్తారు. అంటే డబ్బు ఒకళ్ళది, కానీ ఆ కంపెనీ ఆ ఫ్రాంచైజీ నుంచి వచ్చే టర్న్ ఓవరు, ఆ ఎంప్లాయీస్మెంట్ ఇవన్నీ కూడా పొట్లం వాళ్ళు తీసుకుంటారు.
yes ఎస్
ఈ విధంగా స్కామ్ జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన టర్న్ ఓవర్ తోటి వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి హెచ్ఎస్బిసి బ్యాంకుకి వెళ్ళి మూడు కోట్లు లోన్ తీసుకున్నారు. ఏమని? ఇంత కోట్లు, ఇన్ని కోట్ల లాభం, ఇన్ని కోట్ల టర్న్ ఓవర్ జరిగింది మా దగ్గర, ఇంతమంది ఎంప్లాయీస్ మా దగ్గర ఉన్నారు. ఏ ఎంప్లాయీస్ కానీ పొట్ల ఎంప్లాయీస్ కాదు, ఒక ఫ్రాంచైజీ ఎంప్లాయీస్. వాళ్ళ ఫ్రాంచైజీ ఎంప్లాయీస్ని, ఫ్రాంచైజీ టర్న్ ఓవర్ని వాళ్ళు చూపించుకుంటూ బ్యాంక్కి వెళ్ళి లోన్స్ తీసుకొని ఆ లోన్స్ తోటి వాళ్ళు ఓన్ ప్రాపర్టీస్ కొనుక్కోవటం, ఇవన్నీ చేయటం, ఇదంతా కూడా దీంట్లో ఈ ఫ్రాంచైజీ వాళ్ళు ఎవరైతే ఉంటారో పర్టికులర్గా ఇన్నోసెంట్ వాళ్ళని మీరు చూడండి. ఈ ఫ్రాంచైజీ బ్రాంచ్లు కూడా చూడండి సార్, ఒక్కడ ఒకదానికి ఒకటి సంబంధం లేదు, ఒకటి పక్క పక్కన ఉండవు, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉంటాయి. ఒక ప్యాటర్న్ చూసుకుంటే ఈ ఫ్రాంచైజీ తీసుకున్న వాళ్ళందరూ కూడా పర్టికులర్గా ఫస్ట్ టైం బిజినెస్లోకి వచ్చిన వాళ్ళే, ఏదో ఒక ఆస్పిరేషన్తో వచ్చిన వాళ్ళే, ఏదో ఒక జాబ్ చేస్తున్నా సరే మనం కూడా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక దాంట్లో నిలదొక్కుకోవాలి అనుకుని వచ్చిన వాళ్ళనే టార్గెట్ చేసుకుంటూ ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళకి దీనిలో ఇన్ని లాభాలు వస్తాయని చెప్పేసి, మెయిన్గా లాభాల కంటే కూడా మీరు మాతో డైరెక్టర్స్, మీతో మారు మాతో ఇన్వాల్వ్ అయితే మీరు డైరెక్టర్స్ అంటూ లేనిపోని మాటలు చెప్పి ఒక మోసపూరితమైన బిజినెస్ ఇది ఒక చీప్.
right okay right ఇదే విషయంపై ఒక్కసారి
దీనికి ఈ విధంగా అడిగినందుకు నాకు చాలా యా చెప్పండి సార్.
ఒక్కసారి.